అందరికీ నమస్కారం అండి. ఆరోగ్యదాత్రి ఆయుర్వేద పరిశోధనా సంస్థలోని ప్రతి నెల మేము కండక్ట్ చేస్తున్నటువంటి ఉచిత ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహాలు కాకుండా స్పెషలైజ్డ్ వర్క్షాప్స్ కొన్ని కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగా ఆగస్ట్ నెలలో 2, 3, 4 తారీఖుల్లోని సర్వం అనేటువంటి ఆర్గనైజేషన్లో అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేస్తున్నటువంటి శైలేంద్ర గారు, ఆయన ఒక చెప్పాలంటే ఋషి, సైంటిస్ట్. ఆయన మనకి ఈ బయో ఎంజైమ్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఫుడ్ ఫెర్మెంటేషన్ ఎట్లా చేయాలి, ఆహారంలోని దోషాలను ఎలా తొలగించాలి, ఆహారం ద్వారా ప్రకృతి ద్వారా మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటూ ప్రకృతిని కూడా ఎలా కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా నేర్పిస్తారనమాట. మనం రోజు వాడేటువంటి సబ్బు, shampoo, detergent, dish washer, toilet cleaner ఇవేవి అవసరం లేకుండా, కెమికల్స్ లేకుండా ప్రకృతి నుంచి మనము తీసుకుని అన్నిటినీ కూడా తయారు చేసుకోవడం ఎట్లా, మన ఇంట్లో మనం తయారు చేసుకోవడం ఎట్లా, అలాగే మన ఆహారంలో ఉన్నటువంటి దోషాలని నిర్మూలించి చక్కగా ట్రెడిషనల్ పద్ధతిలో ఫెర్మెంట్ చేసుకుని ఎట్లా తీసుకోవాలి, Bio Salt ఎట్లా తయారు చేసుకోవాలి, అలాగే ఈ నట్స్ నుంచి మిల్క్ అది ఎట్లా తయారు చేయాలి, ఇంకా ఔషధ గుణాలు ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి స్పైసెస్ వాటి నుండి మనము రెగ్యులర్గా ఆహారంలో ఎట్లా మార్పులు చేసుకుని ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఎలా ఉండాలి, న్యాచురల్ వాటర్ని ఎట్లా తయారు చేసుకోవాలి, ఇలాంటి అద్భుతమైన విషయాలను నేర్పిస్తారు. వీటిని మీరు నేర్చుకోవాలనుకుంటే కనుక లింక్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని క్లిక్ చేసి రిజిస్టర్ కావండి. మీ అందరికీ ఈ వర్క్షాప్కి స్వాగతం అండి.